ముందుగా ఓ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇందులోనే ఓ 2 చిన్న ఉల్లిపాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోనే ఓ 3 లేదా 4 పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకుని కొంచెం సేపు వేయించుకోవాలి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నోటిఫికేషన్ బెల్ అయితే క్లిక్ చేయండి. మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మీరు కొట్టే లైక్, షేర్, కామెంట్ మన ఛానల్ ముందుకెళ్ళడానికి అయితే చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకోండి. ఇది చల్లారాక ఇందులోనే కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుని అవసరమైతే కొన్ని నీళ్లు పోసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మా ఆఫీస్లో ఈ రెంట్కి ఫుల్ హాలిడేస్ అయితే ఇచ్చేసారు. అందులోనూ మనకి చాలా హాలిడేస్ పెండింగ్ ఉన్నాయి. సో మంచి వెకేషన్ అయితే ప్లాన్ చేసాం. అది కూడా ఓ మంచి వీడియో తీసి తప్పకుండా మన ఛానల్ అయితే పోస్ట్ చేద్దాం. తప్పకుండా మీ సపోర్ట్ అయితే మన ఛానల్కి అయితే ఇవ్వండి. 2 టమాటాస్ని ఇలా ముక్కలుగా కోసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఓ 2 ఇంచుల అల్లం ముక్క, ఓ 4-5 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా ముక్కలు ముక్కలుగా దంచి పెట్టుకుంటే సరిపోతుంది. మెత్తగా పేస్ట్ అవ్వాల్సిన పని అయితే లేదు. ఇది నూనెలో వేగి తినేటప్పుడు పంటికి తగులుతుందని ఆ టేస్ట్, ఆ ఘాటు చక్కగా తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇదే గిన్నెలో ఓ 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యాక కొంచెం కరివేపాకు వేసుకుని కొంచెం దూరగా వేయించుకుని ఇందులోనే మనం దంచి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని వేసుకుని మన ముక్కుకి ఘాటు తెలిసే వరకు తక్కువ మంటలో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా వేయించడం వలన అల్లం వెల్లుల్లిలో ఉన్న ఘాటు నూనెలోకి బాగా దిగుతుంది. ఇప్పుడు టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో అయితే ఉంటుంది. నూనెలోకి బాగా దిగుతుంది, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఓ 2 ఇలా చిన్న కోసి వేసుకుని కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇలా దూరగా వేగిన తర్వాత వీటిలోనే టొమాటో ముక్కల్ని ఇలా దూరగా తర్వాత వీటిలోనే టొమాటో వేసేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని టొమాటోలు దూరగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఉప్పు వేయడం వల్ల మనకి టొమాటోలు ఏంటంటే త్వరగా మగ్గిపోతాయి. ఇలా టమాటాలు మెత్తగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, ఓ టేబుల్ స్పూన్ కారం వేసి మొత్తం కలిసే విధంగా ఓ 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో కడిగి పక్కన పెట్టుకున్న chicken ముక్కల్ని, ఇది నేను 1 కేజీ తీసుకున్నాను, మీరు కూడా 1 కేజీ తీసుకోండి. మీరు ఎక్కువ తీసుకునేటట్టయితే వేసే పదార్థాలు కొలతలను బట్టి వేసుకోండి. ఇలా ముక్కలన్నీ వేసేసి మొత్తం మసాలా ముక్కలకి పట్టే విధంగా మొత్తం ఓసారి కలిపి ఇందులోనే ఓ టేబుల్ స్పూను ఉప్పు, వేసి మొత్తం ముక్కలు బాగా పట్టే విధంగా కలిపేసుకుని ఓ 10 నిమిషాలు మూత పెట్టుకుని వండాలన్నమాట. ఇలా నీరు ముక్కలో నుంచి బయటకు వస్తున్నప్పుడు ఇందులో మనం ముందుగానే పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయల పేస్ట్ని వేసేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకుని మరో 10 నిమిషాల పాటు మీడియం మంటలోనే వండుకోవాలి. ఈ ఉల్లిపాయల్లో కానీ పచ్చిమిరపకాయల్లో ఉన్న ఘాటు ముక్కలకి బాగా పట్టాలన్నమాట. చూసారు కదా, ఇలా గ్రేవీ దగ్గరకు అవుతున్నప్పుడు ఓ 3 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా కోసి వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు అనేది ఘాటును బట్టి వేసుకోండి. ఇందులోనే కొంచెం గసగసాల పొడి, ఇది మంచి టేస్ట్ కూరకైతే ఇస్తుంది. నాన్ వెజ్ కూరలకి గసగసాల పొడి అయితే మంచి టేస్ట్ అయితే ఇస్తుంది, మర్చిపోకండి. అలాగే ఓ టేబుల్ స్పూన్ గరం మసాలా, chicken మసాలా కానీ గరం మసాలా కానీ వేసేసుకుని మొత్తం కలిసే విధంగా కలపండి. కలిపి మూత పెట్టేసి ఓ 5 నిమిషాలు ఈ మసాలా మొత్తం ముక్కలకు పట్టే విధంగా మూత పెట్టుకుని వండుకోవాలి. మంచి స్మెల్ అయితే ముక్కుకు తగులుతూ ఉంటుంది. ఇప్పుడు ఓ గ్లాసు మంచినీళ్ళు పోసి మరో 15 నిమిషాలు మీద హై ఫ్లేమ్లో ఓ 10 నిమిషాల పాటు వండుకోవాలి. ఇలాంటి కొత్త రెసిపీలు, మంచి మంచి రెసిపీలు చూసినప్పుడు వెంటనే వండుకొని తినేయాలి, లేదంటే మన నోట్లో లాలాజలం అస్సలు ఆగదు. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం నీళ్ళు ఎక్కువగా పోసుకోండి, లేదు అనుకుంటే ఇలా నేను చెప్పిన కొలతలతో ఓసారి ట్రై చేయండి. ఇదే ఆఖరి ఘట్టం. గ్రేవీ ఇలా దగ్గరకు అయిన తర్వాత కొత్తిమీర వేసేసుకుని ఓ 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకుని ఓ 5-10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. కూర ఎప్పుడైనా వండిన వెంటనే తినడం కంటే ఓ 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుని ఆ తర్వాత తింటే ఆ గ్రేవీలోకి ఆ టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్గా వస్తుందన్నమాట. మరి మన వంట నచ్చితే లైక్ చేసి కమెంట్ కూడా చేయండి, అప్పుడే మన ఛానల్ ముందుకైతే వెళ్తుంది. అంతేకాకుండా మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.